మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవళించి ఉన్న స్వామి మేలుకో, తిరుమలగిరి పైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. అలివేలు మంగాపతి మేలుకో పద్మావతి నాథుడా, సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. సుప్రభాత సేవలు చేయగా భక్తులందరూ వచ్చిరి, సప్తగిరుల వాడవు మేలుకో మా సేవలను అందగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. శ్రీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకములు చేయగా, పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను.